ఉద్యోగాలు సరిపోతాయా?
వెళ్ళలేదు. శేఖర్ రెడ్డి గారు దానికి ఆన్సర్ చేస్తారు. శేఖర్ గారు, ఓకే, కూటమి సర్కారు వచ్చిన తర్వాత తొలి హామీల్లో ప్రైవేటు ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అని పేర్కొన్నారు. అయితే దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా అసలు మేనిఫెస్టోలో ఒక నెంబర్ పెట్టి ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పలేదు, అది మేమే చెప్పామని కూటమి సర్కార్ చెబుతుంది. సో మీ మేనిఫెస్టోలో ఎప్పుడైనా ఇంత నంబరు మేము ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారా? మీరు ఫస్ట్లో మొదట్లో చెప్పారు మొత్తం ఐదేళ్లకు కలిపి రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చారు. TDP హయాంలో మాత్రం ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారని చెప్తున్నారు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు ఎందుకు మరి దావోస్ మీటింగ్కి ఎందుకు అటెండ్ అవ్వలేదు? దాదాపు నూట ముప్పై కంపెనీల ప్రతినిధులు ఈ సమ్మిట్కి హాజరవుతారు. అన్నిటికీ కూడా దావోస్ అనేది స్వర్గధామం, పెట్టుబడులకు స్వర్గధామం. అలాంటప్పుడు మీరెందుకు పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేయలేదు? ఎందుకు మైనస్ ఐదు పది డిగ్రీలు ఉంది కాబట్టి మేము వెళ్ళలేదని అంటున్నారు. మరి అంతమంది ప్రతినిధులు, అంతమంది సీఎంలు అందరూ కూడా అక్కడ అటెండ్ అవుతున్నప్పుడు మీరు మాత్రమే ఎందుకు వెళ్ళలేదు? మరో ప్రశ్న ఏంటంటే, అక్కడ విలేకరులు అడిగే ప్రశ్నలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి దానికి నేను ఆన్సర్ చేయలేను అన్న ఒక విమర్శ కూడా ఉంది. శేఖర్ రెడ్డి గారు ఏమంటారు?
మేడం, మీకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఆంధ్ర ఏదైతే భారతదేశంలో మొత్తం ముప్పై మూడు రాష్ట్రాలు ఉన్నాయి మేడం. బాగా గమనించండి మేడం, ముప్పై మూడు రాష్ట్రాలు ఉన్నాయి మేడం. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే కూడా అభివృద్ధిలోను అన్ని రంగాల్లోనూ ముందుండే రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి మేడం. గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఇవన్నీ ఉన్నాయి మేడం. ఈ ఈ రాష్ట్రాల నుంచి దావోస్కి ఎవరు ముఖ్యమంత్రులు వెళ్ళరు మేడం. వాళ్ళు ఎవరు డప్పు కొట్టుకోరు మేడం. దావోస్ యాత్రలకు వెళ్తున్నాం, రాష్ట్రాలకు పెట్టుబడి.
వాళ్ళు వెళ్ళకపోయినా కంపెనీ ప్రతినిధులు అయితే ఇక్కడ నుంచి పంపిస్తారు కదా.
ఆగండి మేడం, దయచేసి ఆగండి మేడం, దయచేసి ఆగండి madam,
Main main C M C M meeting అనేది ఇంపార్టెంట్. వీళ్ళు అక్కడికి వెళ్ళి మాట్లాడితేనే కదా పెట్టుబడులు వచ్చేవి.
దయచేసి ఆగండి మేడం, దయచేసి ఆగండి మేడం, దయచేసి ఆగండి మేడం.
ఓకే,
గుజరాత్ నుంచి సీఎం వెళ్ళట్లా, కానీ గుజరాత్కి పెట్టుబడులు వచ్చాయి. కర్ణాటక నుంచి సీఎం వెళ్ళట్లా, కర్ణాటకకి పెట్టుబడులు వచ్చాయి. మహారాష్ట్ర నుంచి సీఎం వెళ్ళట్లా, మహారాష్ట్రకి పెట్టుబడులు వచ్చాయి. దావోస్ వెళ్తేనే పెట్టుబడులు వస్తాయి, దావోసే పెట్టుబడులు స్వర్గధామం అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. మరి ఐదేళ్ళు వెళ్ళారు కదా, ఐదేళ్ళు వెళ్ళారు కదా, మరి మీకు తీసుకొచ్చింది ఏంటంటే మాత్రం దానికి సమాధానం లేదు. తోలిగుట్టని దొంగలా ఇద్దరు ఆడు కూర్చుంటారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదంటారు. మరి మీరు ఐదేళ్ళు వెళ్ళారు కదా, ప్రజాధనమే కదా.
మీ మీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు మేమేం తీసుకొచ్చాము.
పాలకూర పప్పు ఇస్తే బెండకాయ వేపుడు ఇస్తే మరి పెట్టుబడులు ఇస్తే వేర్ is where is the పెట్టుబడులు?
మీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారన్నా మేమేం తీసుకొచ్చాము.
పాలకూర పప్పు ఇస్తే బెండకాయ వేపుడు ఇస్తే అంటారు. మరి వేర్ is the investment? పెట్టుబడులు ఎక్కడ? దానికి సమాధానం మాత్రం ఒక్కరు చెప్పరు. ఏంటండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు? దావోస్ నుంచి ఆంధ్రప్రదేశ్ కి మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఐదేళ్లలో ఏది ఒక్క పెట్టుబడి చూపించండి. మేము ఫలానాది దావోస్ నుంచి ఇక్కడ తీసుకొచ్చాం చూపించండి. దానికి సమాధానం ఉండదు మేడం.
రెండు వందల యాభై కంపెనీలు ఐదు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు.
నేను సైన్స్ అడుగుతున్నాను మేడం, వెరీ క్వశ్చన్ వేస్తున్నా, ఆన్సర్ చెప్పమనండి. స్ట్రైట్ గా ఐదేళ్ళు వెళ్ళారు కదా, నాలుగేళ్లు బాబు గారు వెళ్ళారు, ఒక సంవత్సరం లోకేష్ బాబు గారు వెళ్ళారు, ఐదు సంవత్సరాలు దావోస్కి వెళ్ళారు. దావోస్ నుంచి దావోస్ లో వీళ్ళు అన్నారు మేడం పాలకూర పప్పు is there, బెండకాయ వేపుడు is there అన్నారు. మరి where is the investments? Investments ఏం తీసుకొచ్చారు అంటే దానికి సమాధానం ఉండదు, మా మీద పడి మాట్లాడతారు. ఇంకో మాట,
ఎందుకుండదు బ్రదర్? వచ్చిన ఇన్వెస్ట్మెంట్లన్నీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు పంపించేశారు కదా తమరు.
Yes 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 Shekhar Reddy
రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు
మాట్లాడుతున్నారు.
గారు, ఇదైతే
అది
ఆంధ్రప్రదేశ్
ఇదైతే నిజమే కదా?
దావోస్తో
రాష్ట్రానికి ఒక ఇన్వెస్ట్మెంట్
శేఖర్ రెడ్డి గారు
నేర్చుకుని ఏదైనా చెప్పడం చేత కాదు, బుద్ధి
పంపించారా?
శేఖర్ రెడ్డి గారు
తీసుకొచ్చినవి ఉంచారా?
జ్ఞానం లేక
శేఖర్ గారు
వచ్చినవన్నీ తరిమేశారు
ఆలోచించలేకుండా
శేఖర్ గారు
కదా.
మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం,
గడిచిన ఓకే ఓకే మీరు చెప్పండి, గడిచిన ఐదేళ్లలో చెప్పుకునే స్థాయిలో పెట్టుబడులు ఏ మేరకు తీసుకొచ్చారు? ఎందుకు పరిశ్రమలను పొరుగు రాష్ట్రాలకు తరిమేసే పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఒక్క నిమిషం, నేను అన్నింటికీ సమాధానం.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళని కూటమి సర్కారు బతిమాలుకుని పరిశ్రమలు ఎందుకు తీసుకొచ్చే తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది అంటారు? ఓకే, మీరు చెప్పండి, ఐదేళ్లలో ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు?
మేడం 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 ఒక్క నిమిషం ఆగండి మేడం. నేను అందరికి ఇప్పుడు రామానాయుడు గారు ఒక మాట అంటారు మేడం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. అట్లా నేను మీకు సమాధానం చెప్పాలి, నాగేంద్రానికి సమాధానం చెప్పాలి, వంశీకృష్ణకి సమాధానం చెప్పాలి,
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారన్నా, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఎంతమంది
అందరికీ ఒకటే, అందరికీ ఒకటే చెప్పాలి
అప్పడాలకి సమాధానం చెప్పాలి.
పిల్లలుంటే అంతమందికి
శేఖర్
కొంచెం టైం ఇస్తే
అమ్మఒడి
గారు, అందరికీ ఒకటే
కదా,
అని జగన్మోహన్ రెడ్డి గారు
చెప్పాలి.
కొంచెం టైం ఇస్తే కదా, కొంచెం టైం ఇస్తే కదా.
భార్య భారతిరెడ్డి గారు కూడా అన్నారు.
ఒక్క నిమిషం.
ఓకే ఓకే ఓకే
ఉద్యోగ వాలంటీర్లు, ఉద్యోగాలు వాలంటీర్లు, అప్పడాలు ఒడియాలు అని చెప్పి మా నాగేంద్రన్న వెటకారంగా మాట్లాడారు, వంశీకృష్ణ కూడా వెటకారంగా మాట్లాడారు. ఒక్క ఒక్క నిమిషం టైం ఇస్తే చెప్తాను మేడం. మా ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ రంగంలో మేము, నాగేంద్రన్న రాసుకో రాసుకో, రేపు మళ్ళీ ఎప్పుడన్నా సెక్రటేరియట్కి వెళ్తే సెక్రటేరియట్కి వెళ్తే ఫినాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వీళ్ళకి శాలరీలు ఇస్తున్నామా లేదని అడుగు వాళ్ళు చెప్తారన్న.
చెప్పండి చెప్పండి.
Group one madam, group one నూట పది, గ్రూప్ టూ ఎనిమిది వందల తొంభై ఏడు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇరవై రెండు వేల రెండు వందల తొంభై ఏడు, డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాక్లాగ్ పోస్టులు నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు, డిఎస్సి రెండు వేల ఎనిమిది గాలికి వదిలేస్తే వాళ్ళు కూడా రెండు వేల ఒక వంద తొంభై మూడు, డిఎస్సి రెండు వేల పద్నాలుగులో కూడా గాలికి వదిలేశారు వీళ్ళు రెండు వేల ఒక వంద, జిఏడి డిపార్ట్మెంట్ మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు, స్పెషల్ డిఎస్సి ద్వారా పద్దెనిమిది వందల మంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఆరు వేల ఐదు వందల పదకొండు, మెడికల్ డిపార్ట్మెంట్ లో పన్నెండు వందల నలభై ఏడు, హోమియోపతి యాభై మూడు, స్టాఫ్ నర్సులు అరవై వేల నాలుగు వందల యాభై, సెక్రటేరియట్ గ్రామ సచివాలయం అన్న వాలంటీర్లు కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు.
కాదు, ఆ పూరి పండ్లు పాన్ పూరీలు అవి కూడా చెప్పన్నా.
గ్రామ సచివాలయంలో లక్ష ఇరవై ఆరు వేల మంది, ఇంకా మూడు వందల యాభై రెండు మంది మిగతా మిగతా వాళ్ళు, మొత్తంగా కలిపితే రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల రెండు.
Okay
రాసుకొని ఫినాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వీళ్ళు శాశ్వత ఉద్యోగాలా కాదా, వీళ్ళకి మన ప్రభుత్వం నుంచి జీతాలు ఇస్తున్నావా లేదా
వాళ్ళందరూ ఇప్పుడు మా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారన్న, వాళ్ళందరూ మా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారన్న. మీరు చెప్పిన
ఈ
అని అడిగి
మూడు వేల
ఎర్రచందనం
ఓకే ఓకే okay
తెలుసుకొని
వాసన మీ మీ లిస్టులో వేయలేదా?
Shekhar గారు, ఓకే
వచ్చి మాట్లాడు, ఇక్కడికి వచ్చి మాట్లాడాను, అప్పుడు మాట్లాడు.
ఎర్రచందనం స్మగ్లర్లను
ఇంకోటి మా మా అన్న అన్నారు, పేదరికం ఎట్ట తగ్గించారు, కబ్జాలు చేసి తగ్గించారు అన్న.
రైట్ రైట్ నాగేంద్ర గారు మాట్లాడదాం.
మాట్లాడే మాటకి శాంక్టిటీ ఉండాలి. చదువుకున్న వాళ్ళు మీ మాట వింటే, చదువుకున్న వాళ్ళు మన మాట వింటే ఎవరు మాట్లాడుతున్నా ఎస్ ఇతను మాట్లాడింది రైట్ రా అన్నట్టు ఉండాలి. ఇదేంటి మేడం? దీన్ని నీతి ఆయోగ్ ఇండెక్స్ అంటారు మేడం.
చదువుకున్న ఓట్లు వేసినా వచ్చిండవు సీట్లు.
భారతదేశానికి చెందినటువంటి నీతి ఆయోగ్ ఇండెక్స్. ఈ నీతి ఆయోగ్ ఇండెక్స్ ఇరవై మూడు మేడం, ఇరవై నాలుగు నేను జెరాక్స్ తీయలేదు, అది తీస్తే మళ్ళీ రేపు కూడా చూపిస్తాను.
ఓకే
ఇరవై మూడుకి సంబంధించి నేను తీసిన ఇండెక్స్ మేడం. ఇదిగో మేడం ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు మేడం ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు పర్సెంట్ ఉండేది మేడం. నేను మార్క్ చేస్తున్నాను చూడండి మేడం, పదకొండు పర్సెంట్ ఉంటే అది కాస్త రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి పన్నెండు పర్సెంట్ పెరిగింది. రెండు వేల పంతొమ్మిది మేడం, పద్నాలుగులో పదకొండు పర్సెంట్ ఉంటే పంతొమ్మిదికి వచ్చేసరికి ఎంత పెరిగింది మేడం? పన్నెండు శాతం పేదలు మీ దాంట్లో పెరిగారు మేడం. ఇక మళ్ళీ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి మేడం, ఇది రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఆరు శాతానికి తగ్గారు మేడం. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు latest data T V nine Rajinikanth కూడా చూపించాడు ఒకరోజు, మీ ప్రతినిధిగా చూపించింది కూడా టీవీ నైన్ రజనీకాంత్ చూపించాడు, నాలుగు పర్సెంట్ నాలుగున్నర పర్సెంట్ పేదలు.
ఇక టీవీ నైన్ రజనీకాంత్ గారి గురించే
ఇంటర్వ్యూలో
మరి
మాట్లాడుకోవాలి.
చూపించారు అది.
నీతే అబద్ధమా? మీ నీతి ఆయోగ్ అబద్ధమా? మీ మోడీ అబద్ధమా? మీ నిర్మలా సీతారామన్ అబద్ధమా?
రైట్ రైట్ అప్పారావు గారు sir.
మీరే కదా అబద్ధమా? దానికి సమాధానం ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. ప్రజలకు నిజాలు ఈ రోజైనా తెలియాలి మేడం, దయచేసి. ఎలక్షన్ లేదు కానీ మేము
Okay okay
నిజాలు జనాలు అన్నా, ప్రజల ప్రజల నిజాలు తెలిసే ఈ రోజు ఇట్లున్నారు మీరు.
చేసింది ఈ రోజైనా ప్రజలకు తెలియాలి మేడం. ఏపీ రికార్డ్ ఆగండి, ఆగవయ్యా ఆగు. ఏపీ రికార్డ్స్ ఒక్క నిమిషం, కొంచెం పెద్దదయ్యా, పీసీఆర్ కొంచెం పెద్దది, కొంచెం కనిపించలేదు.
ప్రజలకు నిజాలు తెలిసే మీరు ఈ రోజు ఇట్లున్నారన్నా. ప్రజలకు అన్ని నిజాలు
right right
పీసీఆర్
తెలుసు.
right right okay
ప్రజలకు ఏం తెలియదని మీరు
పీసీఆర్ పీసీఆర్ కొంచెం
చూపించారు.
అనుకుంటారు.
కనిపించలేదు.
ఓకే ఓకే రైట్ అప్పారావు గారు
ప్రజలకు ఏం తెలియదని మీరు అనుకుంటారు.
ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్, కంగారు మేడం.
ఏమంటారు గ్రోత్ రేట్ గురించి ఈసారి? అప్పారావు గారు
ఏపీ రికార్డ్స్ ఒక్క నిమిషం madam, A P records fifty percent growth in G S D P for last four years.
saw సాక్షిలో కూడా రాయేస్తున్నారు అన్న, సాక్షి తేలేదేమో అన్న.
సాక్షి కాదు కదా చూడవయ్యా, సాక్షి అది, సాక్షి అది చూడు,
సరే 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 విశ్లేషకుల అభిప్రాయం చూద్దాం ఒకసారి.
అటగా సాక్షి తేలేదేమో అంటున్నా, అది కూడా తెచ్చుంటే
అప్పారావు గారు అప్పారావు గారు ఏమంటారు గ్రోత్ రేట్
సాక్షి
బాగుండు కదా.
గురించి? అంటే కూటమి సర్కారు వచ్చిన తర్వాత గ్రోత్ రేట్ నెక్స్ట్ ఏ విధంగా
చూడు చూడు, సాక్షి చూడు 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 సార్,
శేఖర్ రెడ్డి చెప్పినట్టుగా అన్ని నేను విన్నానమ్మా,
ఉండబోతోంది అంటారు అప్పారావు గారు?
సార్ ఆగండి
అప్పారావు గారు,
రాసుకున్నా అతను చెప్పింది.
మేడం, మేడం దయచేసి తప్పు మేడం, వాళ్ళు మాట్లాడినంతసేపు
సంవత్సరానికి ఆరు వేల నుంచి ఏడు వేల
ఆయన
కామ్గా ఉన్నా,
శేఖర్ గారు ఓకే
మాట్లాడుతున్నారు.
ఉద్యోగాలు అని చెప్పి
వాళ్ళు
ఓకే మీరు
పోలీసులు
ఆపకపోతే
ప్రూఫ్స్ అని
పరిగెడుతూనే
నేను ఎందుకంటే
చూపించారు,
ఉన్నారు ఆ గ్రౌండ్
వినవు
దాని గురించి మనం మాట్లాడదాం.
లో.
శేఖర్ గారు ఓకే
బిడ్డలు పేదలు ఒక్క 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 పోలీసు కూడా ఉద్యోగం ఇవ్వకుండా మళ్ళా నేను ఇప్పుడు ఆయన నోట్లో నుంచి
మేడం, మా నిజాలు జనాలకు వెళ్ళనీకపోతే we can boycott your channel. వాళ్ళు
okay
ఆరు వేల మందికి ఇచ్చినాము అని
మాట్లాడినంతసేపు కామ్గా ఉన్నారు, దయచేసి వాళ్ళు
అన్నా,
చెప్పుకుంటున్నాడు.
ఆపలేకుంటే ఆపండి,
మీరు ఇచ్చిన special
right right right
గ్రిప్ చేయండి
పోలీసులందరూ మా ఆఫీసుల చుట్టూ
Apparao గారు అప్పారావు గారు
మొత్తం అబద్ధాల పుట్ట.
తిరుగుతున్నారన్నా. ఇప్పుడు మీరు ఇచ్చిన ఆరు వేల
మేడం, ఆపండి మేడం, ఆపండి మేడం.
శేఖర్ గారు శేఖర్ గారు టైం
ఉద్యోగాలు అంతా మా
వాళ్ళు ఇంతసేపు
లేదు,
ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు.
మాట్లాడే కామ్గా ఉన్నారు, దయచేసి we can boycott your channel.
శేఖర్ గారు టైం లేదు, టైం లేదు, కంక్లూడ్ చేద్దాం కంక్లూడ్ చేద్దాం.
మళ్ళీ వాళ్ళు ఆపొద్దు మేడం, వాళ్ళు ఆపరు.
అప్పారావు గారు అప్పారావు గారు
వేద గారు, సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రైనర్స్ కి చిరునామా ఏంటి అని అంటే తెలుగు స్టేట్స్ డెఫినెట్ గా ఉంటాయి. కానీ ఎందుకో తెలియదు, వివిధ కారణాలు, రాష్ట్రం విడిపోయిన పది సంవత్సరాలు అయినా కానీ అభివృద్ధి అయితే అంత జరగలేదని చెప్పాలి. వివిధ వివిధ రాజకీయ రాజకీయ కారణాలు కావచ్చు, ప్రకృతి విపత్తులు విపత్తులు కావచ్చు, లేకపోతే ఆ కరోనా కావచ్చు, వివిధ కారణాల వల్ల మనం ఈ పది సంవత్సరాలు అయితే అభివృద్ధికి అయితే నోచుకోలేదు. అన్ని అవకాశాలు ఉన్నా, అన్ని వనరులు ఉన్నా.
అవును
అయితే ఈరోజు రాజకీయాలకు అతీతంగా మనం చేయాల్సింది ఏంటంటే, ఎలక్షన్లు అయిపోయాయండి, ఇంకా రాజకీయాలు చేయకూడదు. బ్రాండ్ ఏపీని ప్రొజెక్ట్ చేయాలి. ప్రొజెక్ట్ చేస్తేనే ఆ విధంగా ప్రొజెక్ట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన ఎక్స్పీరియన్స్తో కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్తో కానీ డెఫినెట్గా బ్రాండ్ ఏపీని ప్రొజెక్ట్ చేయగల సమర్థుడే ఆయన. ఎందుకంటే మనం మనం ఆల్వేస్ కొన్ని నిజాలైతే మాట్లాడుకోవాలండి. సో డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్కి అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిది కల్లా ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయా అంటే ప్రయత్నం చేయడంలో తప్పులేదు, కానీ డెఫినెట్ గా మంచి మంచి ప్రయత్నం అయితే జరుగుతు జరుగుతూ ఉంది.
అంటే ఇరవై లక్షల ఉద్యోగాల్ని మనం ఫుల్ఫిల్ చేయాలి అంటే అప్పారావు గారు అప్పారావు గారు ఇరవై లక్షల ఉద్యోగాల్ని మనం ఫుల్ఫిల్ చేయాలి అని అంటే ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి పారిశ్రామికవేత్తలు ఇక్కడ రావాలి, పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటారు?
ఎందుకంటే ఆ ప్రభుత్వ సో మీరు ఈరోజు చూస్తే గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్కి మంచి అవకాశాలు ఉన్నాయండి. నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సో దాదాపు రెండు వేల ముప్పై టార్గెట్ పెట్టారు ఆయన. సో ఎనిమిది లక్షల మెగా గిగావాట్లు గ్రీన్ ఇది. అలాగే IT, ఇప్పుడు విశాఖపట్నాన్ని మంచి IT హబ్గా తీర్చొచ్చు.
అవును,
సో నేను అదే చెప్తున్నాను, పది సంవత్సరాలు కొంత కోల్పోయాము డెఫినెట్గా, వివిధ రాజకీయ కారణాలు నేను అదే చెప్పాను, వివిధ రాజకీయ కారణాలు కావచ్చు, ప్రకృతి విపత్తులు కావచ్చు, లేకపోతే కరోనా, ఇవన్నీ కొన్ని కారణాల వల్ల కోల్పోయాము.
ఎస్,
కానీ అవకాశాలు అయితే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి మంచి అవకాశాలు ఉన్నాయి. గ్రీన్ ఎనర్జీలో కానివ్వండి, లేకపోతే ఐటీలో కానివ్వండి, వివిధ సంస్థలు. ఎందుకంటే నేను అదే చెప్తున్నాను, ఈరోజు బ్రాండ్ ఏపీని మనం ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో రాజకీయాలు, ఎలక్షన్స్ అయిపోయాయి, ఇరవై తొమ్మిది వరకు ఎలక్షన్స్ లేవు. ఈవెన్ అపోజిషన్ పార్టీ వాళ్ళు అన్ని అన్ని తమిళనాడు తరహాలో ఈరోజు చూడండి, మన సౌత్ ఇండియా నుంచి అందరూ ముఖ్యమంత్రులు వెళ్ళారు దావోస్ పర్యటనకి.
అవును.
స్టాలిన్ వెళ్ళారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు,
అంటే ఏంటి సార్ హాజరవ్వాల్సిన అవసరం లేదు అని అంటున్నారు, ఎవరు హాజరు అవ్వరు అని అంటున్నారు, ముఖ్యమంత్రులు ఎవరు హాజరవ్వరని శేఖర్ రెడ్డి గారు అంటున్నారు.
వెళ్ళారు అక్కడ వెళ్ళారు. రేవంత్ రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, స్టాలిన్ వెళ్ళారండి, హాజరయ్యారు వాళ్ళు. సో వీళ్ళందరిలో డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారికి అయితే ఒక మంచి ట్రాక్ రికార్డు ఉంది కదండి.
అవును,
వివిధ దేశాలు, ప్రపంచ దేశాల్లోనే మంచి ట్రాక్ రికార్డు ఉంది చంద్రబాబు నాయుడు గారికి. సో అవకాశాలు అయితే వస్తాయనే అనుకుంటున్నాను నేను, డెఫినెట్ గా ఫుల్ఫిల్ చేస్తారు.
ఓకే,
ఎందుకంటే మంచి నాయకత్వం ఉందండి, మంచి ప్రభుత్వం ఉంది, మంచి అంటే I mean to say law and order బాగోవాలి, ఏదైనా ఒక మనకు పరిశ్రమలు రావాలంటే ఇవన్నీ చూస్తారు. ఎలా ఉంది రాష్ట్రం, రాష్ట్ర పరిస్థితులు ఉన్నాయి, రాజకీయ.
రైట్.